మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
Super star Mahesh Babu hit movie Pokiri మళ్లీ రిలీజ్ అవుతుంది. ఆగస్టు తొమ్మిదిన మహేష్ బర్త్డే సందర్భంగా ఈ సినిమాని రిలీజ్ చేస్తున్నారు. సెన్సేషన్ క్రియేట్ చేసిన ఈ సినిమా వచ్చి పదహారేళ్లు అవుతున్న సందర్భంగా ఫోర్ కే రెజల్యూషన్ లో ఈ మూవీని ఫ్యాన్స్ కి మరోసారి అందుబాటులోకి తెస్తోంది film team. Kannada star Kichcha Sudeep చేసిన కొత్త ప్రయోగం విక్రాంత్ రోనా. ఈ సినిమా వరల్డ్ వైడ్ గా విడుదలైంది. మిక్స్ టాక్ ని సొంతం చేసుకుంది. సూర్యతో జై భీమ్ మూవీ తీసి సెన్సేషన్ క్రియేట్ చేసిన డైరెక్టర్ జ్ఞానవేల్ ఇప్పుడు వేరే హీరోతో మరో సినిమాకి కమిట్ అయ్యాడు. అయితే ఆ తర్వాత బాలీవుడ్ లో దోషా కింగ్ ని తెరకెక్కించబోతున్నాడు జై భీమ్ డైరెక్టర్ జ్ఞానవేల్. నటసింహం బాలయ్యతో గోపిచంద్ మలినేని తీస్తున్న మూవీ డిసెంబర్ కి విడుదల అన్నారు. కానీ సంక్రాంతికి ఈ సినిమా విడుదల వాయిదా పడుతోందట. అయితే ఫిల్మ్ టీం మాత్రం విడుదల తేదీని దసరాకే ప్రకటిస్తుందని ప్రచారం జరుగుతోంది. లైగర్ టీం ఈ సినిమా దగ్గర పడుతుండటంతో ప్రమోషన్ లో ఎమోషన్ పెంచింది. లైగర్ యాటిట్యూడ్ గ్లిమ్స్ అంటూ ఈ టీజర్ ని విడుదల చేయబోతున్నారు. ఆ తర్వాత మేకింగ్ వీడియోతో సండే సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. విజయ్ దేవరకొండ మళ్లీ తన మూవీ ఖుషీ షూటింగ్ తో బిజీ అయ్యాడు. సమంతతో కలిసి తను చేస్తున్న ఖుషీ కొత్త స్కెడ్యూల్ మొదలైంది. ఆగస్టు రెండున ఈ స్కెడ్యూల్ కొనసాగుతుంది. Triple R movie O T T platform లో రికార్డ్స్ నెలకొల్పుతోంది. డిజిటల్ ప్లాట్ఫామ్ లో నాన్ ఇంగ్లీష్ మూవీస్ లో వరుసగా పది వారాలు టాప్ ప్లేస్ ని దక్కించుకుంది ఈ మూవీ. ఇక యూఎస్, యూకేలో ఈ సినిమాకు లోకల్ వ్యూయర్షిప్ కూడా భారీగా పెరుగుతోంది. కాఫీ విత్ కరణ్ ప్రోగ్రామ్ కి దీపికా పదుకొణె డుమా కొట్టిందట. మన సంజయ్ లీలా భన్సాలి కూడా కాఫీ విత్ కరణ్ కొత్త సీజన్ కి నయన్నాడు. ఇక విజయ్ దేవరకొండ, అనన్య పాండే తాలూకు ఎపిసోడ్ గురించి భారీగా ప్రచారం జరుగుతోంది.